హాయ్ అండి అందరికీ నమస్తే, welcome to our channel. ఇవాల్టి వీడియోలో నేను ఒకే మెజర్మెంట్తో ఎక్కువ బ్లౌజ్ ఉన్నప్పుడు, టైం తక్కువ ఉన్నప్పుడు ఈజీ వేలో ఎలా కటింగ్ చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నాను. ఎక్కడ టేప్ అన్నది యూజ్ చేయకుండా బ్లౌజ్ టు బ్లౌజ్ మెజర్మెంట్తో ఎవరైనా బిగినర్స్ కూడా ఈజీగా అర్థమయ్యేటట్టు కటింగ్ అండ్ మార్కింగ్ చూపిస్తున్నాను. చూడండి, బ్లౌజ్ పీసెస్ అన్నీ, ఇది లైనింగ్ క్లాత్ అన్నీ తడిపేసుకున్నాను. కింద వైపున ఎగుడు దిగుడు చూసుకుంటే ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండేలాగా, ఓపెన్ అనేది ఇలా మనకు ఆపోజిట్ వైపు ఉండేలాగా లైనింగ్ అన్నది ఇలా వేసుకుని కింద హెచ్చు తగ్గులు చూసుకోండి. కింద వైపున హెచ్చు తగ్గులు చూసుకొని ఒక హాఫ్ ఇంచ్కి స్ట్రైట్గా ఒక లైన్ అన్నది మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత పై వైపున కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ పైకి ఒక లైన్ అనేది మార్క్ చేసుకోండి. కింద వైపున మార్క్ దగ్గర ఎక్స్ట్రా క్లాత్ మొత్తం ఇలా కట్ చేసుకొని ఎగుడు దిగుడు లేకుండా ఒకే లెవెల్కి రెడీ చేసుకోండి. ఇప్పుడైతే బ్లౌజ్లో నుంచి బ్యాక్ లెంత్ అన్నది చూసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు బ్యాక్ పార్ట్ షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి నడుం లెంత్ వరకు స్ట్రైట్గా పెట్టుకొని కొద్దిగా లాగి పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఇలా ఒక డాట్ పెట్టుకోండి. ఇలా డాట్ పెట్టుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ అన్నది డ్రా చేసుకోండి. ఇప్పుడైతే నెక్ రౌండ్ అలాగే డీప్ లెంత్ చూసుకుందాము. మనం బ్లౌజ్ని సెంటర్కి కరెక్ట్గా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని షోల్డర్ లెంత్ అలాగే డీప్ లెంత్ నెక్ విడత మొత్తం ఈ బ్లౌజ్లో ఎలాగైతే ఉందో అలాగే డ్రా చేసుకోవాలి. పైన నెక్ దగ్గర నుంచి కింద నడుం లెంత్ వరకు చూసుకొని ఒక డాట్ అనేది పెట్టుకోండి. షోల్డర్ వెడల్పు కూడా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు బ్లౌజ్లో ఎంతైతే ఉందో అంతటికి ఒక మార్క్ పెట్టుకోండి. ఇప్పుడైతే సైడ్ లెంత్ మన చంక జాయింట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి నడుం లెంత్ వరకు చూసుకొని ఒక హాఫ్ ఇంచి పైకి మార్క్ అనేది వేసుకోండి. ఎక్స్ట్రా ఒక 2 ఇంచ్ తీసుకోండి ఖర్చు కోసం, అలాగే ఎక్స్ట్రా క్లాత్ స్టిచెస్ కోసం. ఇప్పుడైతే షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఒక 1 పాయింట్ అట్లా ఎక్స్ట్రా తీసుకొని ఈ రౌండ్ స్టిచ్ ఉంటుంది కదా, ఆ స్టిచ్ దగ్గరికి ఒక వేలు అనేది పెట్టుకొని దానికంటే ఒక హాఫ్ ఇంచ్ ముందరికి ఒక వేలంతా ఒక పావు ఇంచ్ అంతా ఎక్స్ట్రా క్లాత్గా తీసుకొని ఈ విధంగా స్లీవ్ కరువు షేప్ని రౌండ్గా ఈ విధంగా డ్రా చేసుకొని ఇప్పుడు చంక లూజ్ అయితే చూసుకోండి. షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి మనకు చంక జాయింట్ వరకు ఎలాగైతే ఉంటుందో అలాగ నీట్గా వేసుకొని అక్కడ ఒక మార్క్ అనేది వేసుకోండి. ఇది మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు లూజ్ కోసం ఈజీ అవుతుంది మనం స్టిచ్ చేసుకోవడానికి. చూడండి, ఈ విధంగా ఇలా చూసుకుంటూ ఒక మార్క్ అనేది వేసుకున్నారంటే మనకు చంక లూజ్ అనేది వస్తుంది. మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మార్కింగ్ని బేస్ చేసుకుంటూ 3 పీసెస్ని, అంటే మనం ఎన్ని బ్లౌజ్ పీసెస్ అయితే ఉంటుందో అన్నీ ఒకేసారి ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కటింగ్ చేసుకోండి.
ఇలా మనం ఒకేసారి 3 పీసెస్, 4 పీసెస్, 5 పీసెస్ వరకు వేసుకోవచ్చు. అంతకంటే ఎక్కువ బ్లౌజెస్ ఉన్నప్పుడు కటర్తో కట్ చేసుకోవాలి, కత్తెరతో అయితే అవ్వదు. ఓకేనా? ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత మనం ఖర్చు కోసం అంటే కింద వైపున హాఫ్ ఇంచ్ లైన్ వేసుకున్నాం కదా, అక్కడికి ఒక కట్స్, అలాగే మనం స్టిచ్చెస్ కోసం ఒక కట్స్ వేసుకుని అక్కడ కూడా ఒక కట్స్ వేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూద్దాం. మార్కింగ్ అండ్ కటింగ్ చూపిస్తాను చూడండి. ఈ విధంగా వేసుకొని క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. మనకి ఎక్కడైతే క్లాత్ అడ్జస్ట్మెంట్ అవుతుందో అలా స్లీవ్కి కింద వైపున లెంత్ కోసం చూసుకొని ఈ విధంగా బ్యాక్ పార్ట్ని తీసి వీడియోలో చూపిస్తున్నట్టు బ్లౌజ్ పీస్ అన్నది వేసుకోండి. బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ కటింగ్ మార్కింగ్ కోసం ఇలా వేసుకొని ఎల్ స్కేల్తో మార్కింగ్ చేసుకోండి. మనం స్ట్రైట్ స్కేల్ కంటే ఇలా బ్లౌజ్ కటింగ్కి ఎల్ స్కేల్ యూస్ చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కడ కూడా క్రాస్ హెచ్చు తగ్గులు అనేవి రావు. ఈ బ్లౌజ్ ఫ్రంట్ బ్యాక్ పార్ట్ ఎలాగైతే ఉందో అలాగే మార్క్ వేసుకొని ఇప్పుడు నెక్ డౌన్ అలాగే చెస్ట్ లెంత్ అన్నీ ఫ్రంట్ పార్ట్ని చూసుకొని మనం మార్కింగ్ చేసుకోవాలి. నెక్ విడత చూసుకోండి. మనం పైన ఒక డాట్ పెట్టుకున్నాం కదా, స్ట్రైట్గా లైన్ వేసి నెక్ విడతకి అక్కడి నుంచి ఈ విధంగా బ్లౌజ్ అన్నది నీట్గా పరుచుకోవాలి. ఇలా పరుచుకున్న తర్వాత మనం నెక్ రౌండ్ అన్నది నెక్లో బ్లౌజ్లో ఎంతైతే ఉంటుందో అదే విధంగా రౌండ్గా డ్రా చేసుకోవాలి. ఈ కటింగ్ అయితే అసలు చదువు రాని వారు కూడా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, సెంటర్కి ఫిల్ట్ కోసం అలాగే కింద ఖర్చు కోసం చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని ఈ మిడిల్కి చెస్ట్ పాయింట్ అనేది చూసుకొని షోల్డర్ జాయింట్ ఉండేది కదా ఆ మిడిల్కి ఫోల్డ్ చేసేసి ఇక్కడ కిందన మనం చెస్ట్ పాయింట్ ఉండేది కదా అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాకి ఒక మార్క్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు సైడ్ స్టిచ్చింగ్ ఉంటుంది కదా, పై వైపున ఒక హాఫ్ ఇంచు, మధ్యలో ఒక డాట్ కోసం ఒక హాఫ్ ఇంచు, కింద వైపున హాఫ్ ఇంచ్ అలా చూసుకుంటూ ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని ఈ విధంగా కరువుగా కరువు షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఫ్రంట్ లోతు తీసుకోవాలి. మనం బ్లౌజు స్లీవ్ ఉంటుంది కదా, స్లీవ్ దగ్గర ఫ్రంట్ లోతు స్టిచ్ అయితే ఎక్కడ ఉంటుందో అక్కడ ఈ వేలు అనేది పెట్టుకొని ఒక మార్క్ వేసుకున్నారంటే మనకు ఫ్రంట్ లోతు కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ మార్కింగ్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ని బేస్ చేసుకుంటూ ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కటింగ్ చేసుకున్నారంటే మనకు ఫ్రంట్ పార్ట్ అన్నది రెడీ అవుతుంది. ఈ బ్లౌజ్ అయితే కొద్దిగా పెద్దవారిదే, అంటే ఏజ్ 50 పైన ఉన్న వాళ్ళదే, అందుకే షోల్డర్ అనేది కొద్దిగా వెడల్పు వస్తుంది. వాళ్ళకైనా మనం స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రా వదులుకొని కటింగ్ చేసుకోవాల్సిందే. ఇది కొద్దిగా వెడల్పు ఉంది కాబట్టి షోల్డర్ అనేది నార్మల్ బ్లౌజ్ కంటే కొద్దిగా వెడల్పు కనిపిస్తుంది. మన ఛానల్లో అన్ని స్టిచ్చింగ్కి సంబంధించిన వీడియోస్ ఉంటాయి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందన్నది కామెంట్ బాక్స్లో చెప్పండి.
స్లీవ్ కటింగ్ అయితే చూద్దాం. ఇది కూడా అంతే, 3 పీసెస్ ఉన్నాయి కదా, ఎక్కడ హెచ్చు తగ్గులు అనేవి లేకోకుండా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోండి. ఫోల్డింగ్ అనేది ఇవి బ్లౌజ్ స్లీవ్ కూడా ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి, ఓపెన్ అనేది మనకు ఆపోజిట్ వైపు ఉండాలి. మనం ఫస్ట్లో ఎలాగైతే కటింగ్ వేసుకున్నామో ఫోల్డింగ్ మన వైపు ఉండేలాగా, ఓపెన్ అనేది మనకు ఆపోజిట్ వైపు ఉండేలాగా వేసుకొని స్లీవ్ కటింగ్ కూడా చేసుకోవాలి. ఎన్ని పీసెస్ ఉంటే అన్ని పీసెస్ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఎగుడు దిగుడు లేకుండా ఒకే సమాంతరంగా వేసుకొని కింద వైపున ఒక స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. అలా డ్రా చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత పై వైపున ఒక హాఫ్ ఇంచ్ పైకి, ఇది స్టిచెస్ కోసం లైనింగ్ బ్లౌజ్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అయితే చాలు. అదే మనం నార్మల్ బ్లౌజ్ అయితే 1 ఇంచ్ అట్లా తీసుకుంటాం ఫోల్డింగ్ కోసం. ఇప్పుడు షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, ఆ మిడిల్ దగ్గర నుంచి స్లీవ్ లెంత్ వరకు ఎంతైతే ఉంటుందో అది లెంత్ చూసుకుని బ్లౌజ్లో మిడిల్కి ఒక డాట్ అన్నది మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, అది మనకు లోపల వైపు వచ్చేటట్టు, బ్యాక్ పార్ట్ అనేది ఇప్పుడు చూపిస్తున్నట్టు పై వైపుకి వచ్చేటట్టు బ్లౌజ్ని ఎక్కడ ఫోల్డింగ్ లేకుండా స్లీవ్ అనేది ఇలా పరుచుకొని జాయింట్ ఉంటుంది చూడండి, స్లీవ్ జాయింట్, అక్కడికి మనం వేలు అనేది పట్టుకుని ఒక మార్క్ వేసుకున్నారంటే మనకు బ్యాక్ రౌండ్ షేప్ అనేది తెలుస్తుంది చూడండి. ఈ విధంగా మొత్తం ఈ కర్వ్ షేప్ అనేది కలిపేస్తే మనకు స్లీవ్ రౌండ్ అనేది వస్తుంది. ఇది కరువు స్కేల్లో కూడా డ్రా చేసుకోవచ్చు. అలా స్కేల్ లేని వారు నార్మల్గా కూడా డ్రాయింగ్ చేసుకోవచ్చు. కరువు స్కేల్లో డ్రా చేసుకుంటే ఇంకా ఈజీగా నీట్గా వస్తుంది. ఇలా డ్రా చేసుకున్న తర్వాత బ్లౌజ్లో మనం చంక లూజ్ ఎంతైతే ఉంటుందో చూసుకోవాలి చూడండి. ఆ మిడిల్ దగ్గర నుంచి ఈ చంక జాయింట్ వరకు ఎంతైతే ఉంటుందో అదే మనకు చంక లూజ్ అన్నట్టు స్ట్రైట్గా ఒక మార్క్ వేసుకోండి. అంటే మనకు స్లీవ్ దగ్గర లూజు అలాగే చంక లూజ్ రెండు కలుపుతూ స్ట్రైట్గా ఒక మార్క్ వేసుకున్నారంటే మనకు స్లీవ్ కటింగ్ అనేది రెడీ అయ్యింది. మిడిల్కి ఒక కట్స్ అనేది పెట్టుకోండి. అలాగే కింద మనం ఫోల్డింగ్ కోసం డ్రా చేసుకున్నాము అక్కడికి కూడా ఒక కట్స్ పెట్టుకోండి. నేను ఫ్రంట్ లోత్ అన్నది స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడే తీసుకుంటాను, అలాగే అలవాటు ఉంది, అందుకే ఇప్పుడైతే లోత్ అనేది తీయలేదు. ఇప్పుడైతే బెల్ట్ కటింగ్స్ చూద్దాం. బ్లౌజ్ పీస్ని పెట్టేసి మనం బెల్ట్ ఎంతైతే ఉంటుందో ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా స్టిచ్చెస్ కోసం చూసుకుంటూ ఈ విధంగా బెల్ట్ షేప్స్ అన్నది రెడీ చేసుకున్నామంటే మనకు 3 బ్లౌజెస్ బెల్ట్ అన్నది రెడీ అయిపోతాయి. చూడండి, హెచ్చు తగ్గులు అనేవి చూసుకుంటూ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కటింగ్ చేసుకుని ఈ విధంగా తీసుకున్నారంటే మనకు బెల్ట్ కూడా రెడీ అయిపోయింది.
ఇంతే ఫ్రెండ్స్, ఇప్పుడు పై వైపున క్లాత్ ఉంటుంది కదా, అది వేసుకొని మొత్తం ఈ లైనింగ్ పార్ట్ అన్ని పెట్టేసి కటింగ్ చేసుకున్నామంటే మనకు బ్లౌజ్ మొత్తం కటింగ్ అయినట్టే. చూడండి, ఒకేసారి మనకు 3 బ్లౌజెస్ అయితే అయిపోయాయి. చాలా ఒక 5 మినిట్స్లో అయితే అయిపోతుంది. ఇదైతే వీడియో కోసం చూపించడానికి కొద్దిగా టైం అనేది పట్టింది. అదే నార్మల్గా మనమే కటింగ్ చేసేటట్టుంటే ఒక 5 మినిట్స్లో ఈ కటింగ్ మొత్తం అయిపోతుంది. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందన్నది కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching.